తెలంగాణకు చెందిన నేత మల్లారెడ్డి త్వరలో టీడీపీలో చేరనున్నారని, పార్టీ పగ్గాలు చేపట్టనున్నారని వస్తున్న ఊహాగానాలకు బలం చేకూరుస్తూ తిరుపతిలో ఫ్లెక్సీలు వెలిశాయి. ఈ ఫ్లెక్సీలు ఇప్పుడు స్థానికంగా రాజకీయ చర్చకు దారితీశాయి. మల్లారెడ్డి జన్మదినం సందర్భంగా స్వామివారి దర్శనానికి తిరుపతి వస్తున్న నేపథ్యంలో ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ ఫ్లెక్సీల్లో కూటమి ఎమ్మెల్యేలైన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఫోటోలు కూడా ఉన్నాయి.